చాలా ఎంతమంది హ్యాపీగా ఉందండి? ఎంతమందికి కార్ తీసుకోవాలి నమ్మకం వచ్చింది? సో మేము కూడా ఫస్ట్ మా అప్లయన్స్ కార్లు తీసుకుంటూ మేము చూసి చూసి మేము కూడా తీసుకుంటూ వెనక వెనక అడుగుజాలు నడుచుకుంటూ వెళ్ళాము. సో ఈరోజు చాలా అద్భుతమైన రోజు అండి. ఎందుకంటే sir madam, first of congratulation Salim sir and Sahin madam. ఎందుకంటే హార్డ్ వర్క్ అండి. ఒక చూడండి, ఒక క్యాబ్ డ్రైవర్గా ఉంటూ హార్డ్ వర్క్ చేస్తూ ఇప్పుడు మెర్సిడెస్ బెంజ్కి ఓనర్ అయ్యారు. ఎంత హ్యాపీగా ఉంటుందండి. మనం చేసే పనిలో బయట ఏమైనా వస్తుందా ఎక్కడైనా? కానీ రాదు. కానీ ఇక్కడ మన కళలు సహకారంతో పాటు చాలా మంది వేరే లైఫ్లో జీవితాలు మార్చిన వాళ్ళలో మార్చుకున్న వాళ్ళ మేము ఒకరు ఉన్నాం. చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you madam. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ అండి. ఇంకా ఇంకా మీరందరూ బెంజ్ కార్లు తీసుకొని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, wish you wealth.
Yes, uh, so are you excited? So very fantastic. Uh, uh, so first of all, congratulations Salim sir and uh, Sahir madam. So for the wonderful uh, great achievement. So నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో సలీం సార్ వచ్చేసరికి మా upline and business partner. So sir వచ్చేసరికి ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మనకు క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేసేవాళ్ళు. సో ఒకప్పుడు ఒక ఏడు సంవత్సరాల క్రితం బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు seventy lakhs worth G L A car తీసుకోవడం జరిగింది. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఒక్కసారి జీవితం ఎంత మారిందో ఒకసారి ఆలోచించండి. ఒకరోజు ఆ టిప్ ఇస్తే చాలు, సో ఏదో ఎవరైనా ఏదైనా ఇస్తే చాలు అనే సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఇచ్చే పొజిషన్లోకి వచ్చారు. ఒకసారి చూడండి, ఇంత జీవితం మారుతుంది అని కూడా అంటే ఇలాంటి జీవితాలు మారడానికి ఒకే ఒక కారణం వెస్టీజ్. సో వెస్టీజ్ కనుక మీరు నమ్ముకోగలిగితే రెండే రెండు సంవత్సరాల్లో మీరు కూడా ఎట్లాంటి కార్ తీసుకోవచ్చు, ఇన్కమ్ తీసుకోవచ్చు. Two to five game plan ఇదంతా. సో మీ జీవితం మార్చుకోవాలంటే ఒకటే ఫ్రెండ్స్, మీకు ఎవరైతే ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి, లేదంటే నాకు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. So thank you. Yes, मैं बहुत खुश हूँ आज दिन का,
ఇబ్రాహిం ఫోన్ చేయండి ఒక్క మీరు మాట్లాడండి.
हाँ, आज दिन का बहुत खुश है। एमडी सलीम सर है। अ, पहले एमडी सलीम सर का एयरपोर्ट में कैब ड्राइवर था।
క్యాబ్
आठ साल से पहले वेस्टीज बिजनेस वजह से आप सेवेंटी लाख कार खरीद रहे हैं। आप सोचिए फ्रेंड, कार खरीदी है, जिंदगी बदलने का एक मौका है, बहुत ही अच्छा मौका है।
మెడలో దండలు ఉన్నాయి ఇబ్రాహింకి
बहुत ही एक्साइटेड है, बहुत ही बाहर बहुत ही एक्साइटेड था।
మెడలో దండలు ఉన్నాయి, తెస్తా తెమ్మని చెప్పండి.
और यही ये।